హలో అండి, నా ఛానల్కి అందరికీ స్వాగతం అండి. మనం ఈరోజు నవంబర్ పదిహేను శనివారం కార్తీక బహుళ ఏకాదశిని గురించి చెప్పుకుందాం. ఈ కార్తీక బహుళ ఏకాదశి అంటే పూర్ణిమ తరువాత వచ్చేటువంటి కృష్ణపక్ష ఏకాదశిని ఉత్పన్న ఏకాదశి అని చెప్పి పిలుస్తారనమాట. ఈ ఏకాదశి తిథి అనేటువంటిది శ్రీ మహావిష్ణువుకి చాలా ప్రీతికరమైనటువంటిది అని చెప్పి మనం ప్రతి నెలా చెప్పుకుంటున్నాం. ఇది మనందరికీ కూడా తెలిసినటువంటి విషయమే అన్నమాట. అయితే శ్రీ మహావిష్ణువు యొక్క శక్తి స్వరూపాలను తెలిపే ఏకాదశుల్లో ఈ కార్తీక బహుళ అంటే కృష్ణపక్షంలో వచ్చేటువంటి ఉత్పన్న ఏకాదశి కూడా చాలా ప్రత్యేకమైందనమాట. ఈ ముర అనబడేటువంటి రాక్షసుడిని శ్రీ మహావిష్ణువు సంహరించాడని చెప్పి మనం చెప్పుకుంటాం కదా. కాబట్టి ఆ సంహరించే సందర్భంలో ఆ మహావిష్ణువు నుంచి ఒక శక్తి అంటే ఒక శక్తి ఉద్భవించి రాక్షసుడైనటువంటి ఆ మురాసురుణ్ణి మురని సంహరించిందనమాట. అప్పుడు విష్ణువు చాలా సంతోషించి ఆమెకి ఏమని నామకరణం చేశాడంటే ఏకాదశి అని చెప్పి ఆమెకు పేరు పెట్టాడనమాట. సప్తమాతృకులలో ఒక స్వరూపమైన వైష్ణవీదేవి విష్ణువు నుంచి ఉద్భవించిన శక్తి స్వరూపాలలో ఒకటి అనమాట. కాబట్టి అందువల్ల ఈ ఉత్పన్న ఏకాదశిని ఏకాదశి తిథి యొక్క జయంతిగా భావిస్తారనమాట. అంటే అది ఏకాదశి అసలు ఉపవాసం ఉండడానికి ఏకాదశి తిథి యొక్క జయంతిగా దేని భావిస్తారంటే ఈ కార్తీక మాసంలో పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి ఈ కృష్ణపక్ష ఏకాదశినే ఈ దీన్ని ఏకాదశి తిథి యొక్క జయంతిగా భావిస్తారనమాట. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కళ్ళు కూడా వీలైనంత వరకు ఏకాదశి ఉపవాసాన్ని ఖచ్చితంగా పాటించాలన్నమాట. కాబట్టి ఎవరైతే ఏకాదశి ఉపవాసం ఉంటారో వాళ్ళ యొక్క పాపాలన్నీ కూడా హరించబడతాయన్నమాట. అంటే చూడండి, ముర అంటే ఏంటంటే మనిషిలో ఉండేటువంటి తామసిక, రాజసిక, అరిషడ్వార అరిషడ్ వర్గాలకి ప్రతీక అనమాట రాక్షసత్వం అనేటువంటిది. కాబట్టి ఈరోజు ఉపవాసం ఉండి ఆ శ్రీ మహావిష్ణువును పూజించిన వాళ్ళకి ఆ మురాన్ని జయించి మిగతా ఇరవై మూడు ఏకాదశుల్లో గనక ఉపవాసం చేస్తే ఎంత ఫలితం కలిగి వైకుంఠాన్ని పొందుతారో ఈ ఒక్క ఏకాదశి రోజున కూడా ఉపవాసం ఉన్న ఇరవై మూడు ఏకాదశుల యొక్క ఫలాన్ని పొందుతారనమాట. ఇంకా ఈ ఉత్పన్న ఏకాదశి యొక్క గొప్పతనాన్ని గురించి శ్రీకృష్ణుడు యుధిష్ఠిర మహారాజు, యుధిష్ఠిరుడు అంటే ధర్మరాజుకి కూడా చెప్పడం జరిగిందనమాట. ఇంకా అనేక గ్రంథాల్లో కూడా ఈ ఉత్పన్న ఏకాదశిని గురించి చెప్పడం జరిగిందనమాట. కాబట్టి ఎవరైతే పాపాల నుండి విముక్తిని పొందడానికి, మోక్షాన్ని పొందడానికి, కో మోక్షం పొందాలని కోరుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా ఈ ఉత్పన్న ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలన్నమాట. ఇంకా ఎవరైతే ఉత్పన్న ఏకాదశి రోజు ఉపవాసం ఉండి ఆ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారో వాళ్ళు మరణం తర్వాత శ్రీ విష్ణుమూర్తి యొక్క నివాసమైనటువంటి వైకుంఠానికి నేరుగా తీసుకెళ్ళబడతారట. ఇంకా వెయ్యి ఆవులని దాతృత్వంగా దానం చేయడం చేయడం కంటే కూడా ఈ ఉత్పన్న ఏకాదశి మహిమ ఇంకా ఎక్కువ అని చెప్పి నమ్ముతారనమాట. అంటే ఈ ఉత్పన్న ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే ఇంకా ఎక్కువ పుణ్యఫలం వస్తుంది అని చెప్పి శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. మన పెద్దవాళ్ళు కూడా చెప్తూ ఉంటారనమాట. కాబట్టి ఈ ఉత్పన్న ఏకాదశిలో ఉపవాసం అనేటువంటిది హిందూ మతం యొక్క, మనం హిందూ మతంలో ప్రధాన దేవత ఎవరు? బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కదా. వాళ్ళ ముగ్గురిని పూజించిన దాంతో సమానం అనమాట. మనం ఈ ఉత్పన్న ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం అనేటువంటిది హిందూ మతంలో ప్రధాన దేవతలైనటువంటి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను పూజించిన దాంతో సమానం అనమాట. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరైతే ఆ విష్ణుమూర్తి భక్తులు ఉంటారో, సనాతన ధర్మాన్ని ఎవరైతే ఆచరిస్తుంటారో వాళ్ళందరూ కూడా ఈ ఉత్పన్న ఏకాదశి వ్రతాన్ని పూర్తిగా అంకిత భావంతో భక్తి శ్రద్ధలతోటి కూడా పాటించి ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహానికి ప్రతి ఒక్కళ్ళం కూడా పాత్రలు అవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.